హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనము కోడిగుడ్డు పులుసు కొత్త రకంగా చేసుకున్నాము. వెళ్దాం పదండి. కోడిగుడ్డు పులుసు కావాల్సిన పదార్థాలు: ఐదు గుడ్లు అండి, రెండు పచ్చిమిర్చి, మూడు పెద్ద ఉల్లిపాయలు, ఒక స్పూను జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను, చింతపండు గోలిగా ఎంత, కారం, పసుపు, నూనె, సాల్ట్. ముందుగా గుడ్లు ఉడకబెట్టుకోవడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. గుడ్లు తగినన్ని నీళ్లు పోసుకుందాం. గుడ్లు పొయ్యి మీద పెట్టుకుందామండి. గుడ్లు ఒక పది నిమిషాలు ఉడికే వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాం. కోడిగుడ్లు ఉడికేలోపు పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయలు కోసి పక్కన పెట్టుకుంటున్నామండి. పచ్చిమిర్చి నిలువుగా కోసుకుందాం. గుడ్లు ఉడికినాయండి. చన్నీళ్ళు పెట్టుకొని ఒక నిమిషం ఆరబెట్టుకుందాం. గుడ్డు కాలుతుందండి, ఒక్క నిమిషం. మూడు పక్కల మూడు ఘాట్లు పెట్టుకుందామండి. నూనె పోసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. ముందు గుడ్లు ఫ్రై చేసుకుందాం అండి. తీసి పక్కన పెట్టుకుందాం. కొంచెం నూనె పోసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ వేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం. జీలకర్ర వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము.
ఉల్లిపాయలు బాగా కలర్ వచ్చే వరకు వేపుకుందాం. అప్పుడే కోడిగుడ్డు కూర రుచిగా ఉంటుంది. టమాటా రసం పోసుకున్నామండి. టమాటా మిక్సీ పెట్టాము, రెండు టమాటాలు. ఈ పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాం. రెండు స్పూన్లు కారం వేసుకుందామండి ఐదు గుడ్లకి. ఒకటి పాతి స్పూను సాల్ట్ వేసుకుందాం. వేగినాయండి. ఇప్పుడు చింతపండు రసం పోసుకుందాం. అదేవిధంగా ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకుందాం. పులుసు కాగిందండి. గుడ్లు వేసుకుందాం. గుడ్లు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకబెట్టుకుందాం. కోడిగుడ్డు కూర ఉడికిందండి. కొత్తిమీర వేసుకుందాం చివరిసారిగా. దించి పక్కన పెట్టుకుందాం. టేస్ట్ చూసి చెప్తాను మీకు. గుమ్మ గుమ్మలాడే కోడిగుడ్డు పులుసు టేస్ట్ చూద్దాం. కమ్మని వాసన వస్తుందండి. పచ్చిమిరపకాయ అండి, చాలా కమ్మగా ఉంది.
కూర చాలా బాగా కుదిరింది. ఈ విధంగా మీరు కూడా చేసుకొని ఒక్కొక్కళ్ళు రెండు రెండు గుడ్లు వేసుకోండి, శుభ్రంగా తినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.